హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, మన ఈరోజు వీడియో టాపిక్ ఏంటి అంటే, ఇదివరకే మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలకి, ఆడ సోదరి మనులందరికీ కూడా ఒక విడతలో భాగంగా ఇందిరమ్మ పట్టు చీరలను పంపిణీ కార్యక్రమం అయితే చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సోదరి మనులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ యొక్క ఇందిరమ్మ పట్టు చీరలని పంపిణీ కార్యక్రమాన్ని అయితే చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ పథకంలో భాగంగా రెండు రకాల చీరలని, క్వాలిటీ మంచి డిజైన్తో ఉన్నటువంటి రెండు రకాల చీరలని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉన్నటువంటి చీరల పంపిణీ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ రెండో విడతకి సంబంధించినటువంటి ఇందిరమ్మ పట్టు చీరల పంపిణీ కార్యక్రమం దీనికి సంబంధించి స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఏ రోజున స్టార్ట్ చేస్తారు, ఎవరెవరికి ఇస్తారు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ ఇస్తారా, లేదు అంటే కొంతమందికే వచ్చేటటువంటి అవకాశం ఉందా, ఏ ఏ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నట్టయితే, ఏ ఏ కార్డ్స్ మీ దగ్గర ఉన్నట్టయితే ఈ ఇందిరమ్మ పట్టు చీరలు వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి పూర్తి వివరాలను కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది. దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ చూడొచ్చు చిత్రంలో ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మరొక మంత్రి అయినటువంటి కొండా సురేఖ గారు, అదేవిధంగా మరొక మంత్రి అయినటువంటి సీతక్క గారైతే ఈ విధమైనటువంటి పాలిథిన్ కవర్లో లామినేట్ చేసినటువంటి బ్యాగులని, ఈ బ్యాగులో శారీని పెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా ఇదివరకే ఒక విడతలో భాగంగా ఇలాంటి రెండు చీరలనైతే పంచిపెట్టడం జరిగింది. ఈ విధంగా మంచి క్వాలిటీ, మంచి డిజైన్తో ఉన్నటువంటి, గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా నాసీ రకం చీరలు కాకుండా మంచి డిజైన్, మంచి క్వాలిటీ ఉన్నటువంటి చీరల్ని మేము పంపిణీ చేస్తాము అని చెప్పేసి చెప్పిన విధంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలైతే ఈ యొక్క పథకాన్ని స్టార్ట్ చేయడం అయితే జరిగింది. మనందరికీ తెలుసు, ఒక విడత అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా మరొక భారీ శుభవార్తని చెప్పడం జరిగింది. రెండో విడతకి సంబంధించినటువంటి ఇందిరమ్మ పట్టు చీరల పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలను చూసినట్టయితే గ్రామీణ ప్రాంతాల్లోని పొదుపు సంఘాల్లో ఉన్న 67 లక్షల మంది మహిళలకి ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశామని మనందరికీ తెలుసు. ఈ యొక్క ఇందిరమ్మ పట్టు చీరలు అనేది పొదుపు సంఘాలు స్వయం సహాయక సంఘాలు, వెలుగు సంఘాలు, డ్వాక్రా సంఘాలు అని చెప్పేసి ఏదైతే పేరుందో అందులో ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమం అయితే ఇదివరకే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకైతే చేయడం జరిగిందని, మార్చి 1 నుంచి పట్టణ ప్రాంతాల్లోని సంఘాల మహిళలందరికీ చీరలు అందజేస్తామని మంత్రి సీతక్క తెలిపారు. ఈ రెండో విడతలో భాగంగా పట్టణ ప్రాంతాలలో ఎవరైతే నివసిస్తున్నటువంటి మహిళా సోదరీమణులు ఉన్నారో వారందరూ కూడా వెలుగు గ్రూప్లో ఉన్నటువంటి మహిళలకి, ఈ సంఘాలలో ఉన్నటువంటి మహిళలకి మార్చి 1వ తారీఖు నుండి మీకు ఈ చీరలని అందిస్తాము అని చెప్పేసి సీతక్క గారు తెలియజేయడం జరిగింది. సో పట్టణ ప్రాంతాల్లో కొనుగోలు చేసేందుకు మరో 40 లక్షల చీరలను కొనుగోలు చేయనున్నట్లు ఇక్కడ తెలపడం కూడా జరిగింది. సో ఈ 40 లక్షల మంది అయితే ఇంకా ఉన్నారు కాబట్టి ఈ 40 లక్షల మందికి సరిపడా చీరలు కొనుగోలు చేసి మరీ ఈ పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆడ బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి మార్చి 1వ తారీఖు నుండి ఈ చీరలను పంచిపెట్టేటటువంటి కార్యక్రమం అయితే మొదలవుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో టాపిక్. ఆడబిడ్డలంతా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.